Good morning friends, welcome to Aharam tho arogyam YouTube channel. ఇది వచ్చేసి కాకర చేను. ఎన్ని రోజులైంది వేసి?
ఇది వారం అయింది వేసి.
వారానికి మొలకలు వచ్చినాయి ఇప్పుడే.
అంటే గింజలు నానబెట్టుకొని ఒకరోజు 24 గంటలు నానబెట్టుకొని వేయడం వల్ల కరెక్ట్ వారానికి వచ్చినాయి.
నార్మల్ నానబెట్టకపోతే
10-12 రోజులకు వస్తాయంట.
ఓ 12 డేస్ పడుతుందా? అమ్మో, చాలా టైం పడుతుంది. ఏం గింజలు, ఏం కంపెనీ?
ఈ ఈస్ట్ వెస్ట్ వారి కంపెనీ.
ఈస్ట్ వెస్ట్ వారిదా? ఎన్ని గింజలు వేసినావు?
ఈ 6 ప్యాకెట్లు పట్టినాయి.
ఎంత ప్యాకెట్?
1500 గింజలు వేసిన.
1500 గింజలు. ఎంత ఈ ప్లేస్ మొత్తం?
ఇది 10 గుంటలు, 8 గుంటలు ఉంటుంది, 8-9 గుంటలు ఉంటుంది.
8-9 గుంటలు 15 ప్యాకెట్లు. ఎంతైనా ప్యాకెట్ ఒక్కొక్కటి?
15 ప్యాకెట్లు, 6 ప్యాకెట్లు.
6 ప్యాకెట్లు వేసినావా? ఎంత ప్యాకెట్?
ప్యాకెట్ వచ్చేసి ఈల్డ్ మంచిగా ఉండాలనే వేసా. ప్యాకెట్ వచ్చేసి ఒకటి 750 పడ్డది.
750 రూపాయలు ఒక ప్యాకెట్.
అంటే మనకి ఈల్డ్ రావాలంటే రేటు కల్లా పెట్టాలి.
ఓకే ఓకే, అంటే 6 ప్యాకెట్స్ అంటే దాదాపు 4000 ఎబో. అమ్మో,
ఇవి మామూలు కూడా ఉన్నాయి కానీ 300 400 కూడా ఉన్నాయి కానీ ఈల్డింగ్ తక్కువ వస్తుంది.
ఈల్డింగ్ తక్కువ వస్తుందా?
మన కుచ్చు
మరి దీనికి కర్ర లేదో కడతారు కానీ నువ్వేం కట్టలేదు, తర్వాత కడతావా?
ఇప్పుడే కదా ఇవి కొంచెం మొలిసినాక ఇప్పుడు ఇటు సైడ్ ఈ బొత్త ఉంది కదా, ఈ బొత్త ఆ మూలకు గుంజ పాతి ఆ స్తంభానికి సెట్ చేసి 4 మూలలు గుంజలు అవుతాయి కదా,
ఓకే, కర్రలు చూసి. ఓకే ఓకే, వైర్లు గుంజుతావా?
పందిర్లాగా
పందిర్ల వైర్లు గుంజి మధ్యాహ్నం అక్కడోటి అక్కడోటి కర్రలు బాతుకుంటే.
కర్రలు నిలబెట్టి.
ఓకే ఓకే, ఏ కళ్ళు మీకేనా? ఏ బాగుందిగా,
ఇది మాకే, నేనే గీస్తా.
సూపర్ సూపర్. మీ ఇంటి మటుకేనా?
మా ఇంటి వరకే గీస్తాం మేము.
ఓకే, ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకి.
దావతులు చేసుకుంటందుకు. నేను 31st కదా, తలకాయన వచ్చిందని పొద్దుగాల ఎక్కిన ఇవాళ. లేకపోతే నిమ్మలంగా లేట్గా ఎక్కేది రోజు.
మంచి మంచి బాగుందిగా, వెదర్ సూపర్ ఉంది.
ఇప్పుడు రోజు డైలీ ఇలాగే ఉంటుంది. ఈరోజు కొంచెం మంచు తక్కువ ఉంది,
అంతే, ఈరోజే తక్కువ ఉందా? ఓకే ఓకే,
అందుకే పొలాలన్నీ కనిపిస్తున్నాయి,
సూపర్ ఉంది. లేకపోతే పొలం కనపడదు కదా.
లేకపోతే పొలం కనపడదు.
అబ్బా, పచ్చగా బాగుంది. ఎన్ని రోజులైంది నాటేసి?
ఈ నాటేసి 1 మంత్ దాటింది ఇంచుమించు.
1 మంత్ దాటిందా? ఓకే ఓకే, ఇంకొక 2 మంత్స్ ఉంటుందా పొలం?
2 మంత్స్కి ఈంతది, ఎర్రగా అవుతుంది 2 మంత్స్కి.
ఓకే ఓకే, సరే సరే. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ని గట్టిగా కొట్టండి.
షేర్ చేయి, గట్టిగా కొట్టాలి. <laughs> Right, bye.
Bye.